నిన్న ఉత్తరప్రదేశ్ బదాయి జిల్లాలో ఒక పర్యావరణవేత్త, అలాగే నర్మదా బచావో ఆందోళన కార్యకర్త, అంటే నర్మదా నదిని కాపాడుకోవడానికి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఆ దాని కార్యకర్త ఈ పర్యావరణవేత్త సిప్రా పాఠక్ గారు తన పదమూడు ఎకరాల పొలాన్ని తామర కొలనగా చేయడానికి సిద్ధపడ్డారు. తామర కొలను చేస్తే అక్కడ వాతావరణం బాగుంటుంది, పక్షులకి మిగతా జంతు జాతులందరికీ కూడా అన్నిటికీ కూడా చాలా కూలైన వాతావరణంతో పాటు నీరు కూడా అందించే విధంగా ఆయన అయితే తన పొలాన్ని ఈ విధంగా తామర కొలనగా చేయాలనుకున్నారు. అందుకోసం తవ్వుతున్నప్పుడు ఒక శివలింగం బయటపడింది. పంచముఖ శివలింగం, ఐదు ముఖాలు కలిగినటువంటి ఆ శివలింగం చూసిన తర్వాత ఆ శివలింగం తన పొలంలో బయటపడడం వల్ల ఆయన అది తన భగవద్ అనుగ్రహంగా భావిస్తున్నారు. భగవద్ అనుగ్రహంగా భావించడమే కాకుండా పురావస్తు శాఖ వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళను కూడా రప్పించి దాని గురించి తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అలాగే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి బ్రహ్మదేవ్ మందిర పూజారి కూడా మహంత పరమాత్మ గారు ఎవరో వచ్చారు. ఆయన ఏమంటున్నారంటే ఇది కనీసం నాలుగు వందల నుంచి ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి శివలింగం అని చెబుతున్నారు. ఏదేమైనా సరే మన దేశంలో అనేక శివలింగాలు ఇంకా భూమిలో ఉన్నాయి. ఇంకా ఇంకా చెప్పాలంటే దాదాపు యాభై వేల దేవాలయాలను వీళ్ళు కూల్చేసి మసీదులుగా కట్టారు కదా, అక్కడ కూడా శివలింగాలు ఉన్నాయి. తాజ్ మహల్ కూడా శివలింగం ఉంది, అది తేజో మహల్, దాన్ని తాజ్ మహల్ చేశారు ఈ షాజహాన్ గారు వచ్చి. ఇది మనం కట్టుకున్నటువంటి తేజో మహల్ని వీళ్ళు తాజ్ మహల్గా చేసి ముంతాజ్కి గిఫ్ట్ ఇచ్చాను, శంభుకి గిఫ్ట్ ఇచ్చాను, గడిది గుడ్డు ఇచ్చాను అని చెప్తున్నారు వీళ్ళు. ఎవరు ఎవరు కట్టిన ఎవరు ఇస్తారు, గిఫ్ట్లు ఇస్తారు. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పుడు అది దానికి ఇప్పుడు ప్రపంచంలోనే ఏడో వింతగా ఒక మంచి పేరు ఉంది కాబట్టి, ప్రపంచ అంతర్జాతీయ సమాజంలో దానికి పేరు వచ్చింది కాబట్టి మనం ఇప్పుడు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. కానీ మనం ఏనాటికైనా దాన్ని తేజోమహల్గా మార్చాలి పేరు. తేజోమహల్గా మార్చలేకపోతే మనం మన యొక్క చరిత్రకి మనమే అన్యాయం చేసినట్లు.